అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, సొసైటీలు, యూనివర్సిటీల ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లతో సమానంగా ప్రభుత్వ రంగ సంస్థలు, సహకార సొసైటీలు, యూనివర్సిటీ ఉద్యోగులకు ఐఆర్, ఇంటీరిమ్ రిలీఫ్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది. బేసిక్ పేపై 5% ఐఆర్ మంజూరు చేస్తూ శుక్రవారం ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. దాదాపు ఏడాది నుంచి ఐఆర్ కోసం ప్రభుత్వ రంగ సంస్థలు, సహకార సొసైటీలు, యూనివర్సిటీ ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన విధంగానే తమకు ఐఆర్ అమలు అయ్యేలా ఉత్తర్వులు ఇవ్వాలని కోరుతూ ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల సమాఖ్య ఇటీవల సీఎం, డిప్యూటీ సీఎంకు విన్నవించింది. ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు ఆర్థిక శాఖ శుక్రవారం జీవో జారీ చేసింది. ఐఆర్ విడుదల చేయడం పట్ల ప్రభుత్వ రంగ ఉద్యోగుల సమాఖ్య అధ్యక్షుడు బాలకృష్ణ, ప్రధాన కార్యదర్శి జీవన్ ఓ ప్రకటనలో హర్షం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం మాదిరి కాకుండా ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఈ భృతి విడుదల చేయడం పట్ల ధన్యవాదాలు తెలిపారు.